మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో ప్రశాంతంగా కొనసాగుతున్న ఆటో డ్రైవర్ల బంద్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని ఫిబ్రవరి పదహారు ఆటో క్యాబ్ డీసీఎం లారీల బంద్ చేస్తున్నట్లు యూనియన్ సంఘం పిలుపు నేడు నేడు బంద్ ఆటో డ్రైవర్ల సందర్భంగా ఆటో యూనియన్ అధ్యక్షుడు కట్టా రామ్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండర్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణంతో నష్టపోయిన తమను ఆదుకోవాలని ఆటో డ్రైవర్లు స్వచ్ఛందంగా ఆటోలు బంద్ పెట్టుకుని నిరసన తెలియజేశారు దేశవ్యాప్త రాష్ట్ర వ్యాప్త బంద్కు ఆటో డ్రైవర్లు సంపూర్ణ మద్దతు తెలపాలని ఎమర్జెన్సీ హాస్పిటల్ కు పేషెంట్లను తీసుకువెళ్ళడానికి మాత్రమే మినహాయింపు ఇచ్చినట్లు తెలిపారు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆటో డ్రైవర్లు పడుతున్న కష్టాలను గుర్తించి ఆదుకోవాలన్నారు తీసుకురావడం జరిగింది ప్రతి ఒక్క డ్రైవర్ కు వ్యతిరేకమైన చట్టం ఆ వ్యతిరేకమైన చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్త బంధు పాటిస్తున్నారు ఈ రోజు అందులో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో కూడా పూర్తిగా ఆటో మొత్తానికి మద్దతు ఇచ్చి స్వచ్ఛందంగా పంధు పెట్టుకొని బైక్ రావడం జరిగింది గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది రోడ్ సేఫ్టీ బిల్లు తీసుకొచ్చి రోజుకు యాభై రూపాయల పెనాల్టీ ఫిట్నెస్కు విధించడం జరిగింది అప్పుడు కూడా ఎన్నో ధర్నా కార్యక్రమాలు చేపడితే ఆ రోడ్ సేఫ్టీ బిల్లు అనేది ఫిట్నెస్కు పెనాల్టీ అనేది ఆపివేశారు కావున ఈరోజు ఈ హిట్ అండ్ రన్ జీవోను కూడా రద్దు చేసే వరకు అందరం ఐక్యతగా కలిసికట్టుగా పోరాడతామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు ఆటో డ్రైవర్లు డ్రైవింగ్ లైసెన్స్ను రిన్యువల్ చేయించుకోకుండా చాలామంది ఉన్నారు వారికి పెనాల్టీ రూపంలో ఒక్కొక్క డ్రైవింగ్ లైసెన్స్కు ఐదు వేల నుండి పది పదిహేను వేల రూపాయలు విధిస్తున్నారు ఆ పెనాల్టీ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లను వారి సీనియారిటీని గుర్తించి ప్రజలకు చేస్తున్న సేవను కూడా దృష్టిలో పెట్టుకొని మాకు ఫిట్నెస్కు పెనాల్టీ ఏ విధమైతే అవకాశం కల్పించి రద్దు చేశారో ఈ ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్లు కూడా రిన్యువల్ చేయించుకునే అవకాశాన్ని కల్పించాలని చెప్పి వారికి మేము విజ్ఞప్తి చేస్తూ పదిహేను సంవత్సరాల పైబడి నుండి ఆటోలు నడుపుకుంటున్న ఆటో డ్రైవర్లను గుర్తించి వారి డ్రైవింగ్ లైసెన్సులను పరిగణలోకి తీసుకొని ఈరోజు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా మహిళలకు ఫ్రీ సర్వీస్ అందించడం వలన రోడ్డు బారిన పడ్డ ఆటో డ్రైవర్లు చాలామంది ఉన్నారు వారందరినీ గుర్తించి వారి లైసెన్స్ సీనియారిటీతో పాటు దృష్టిలో పెట్టుకొని